ఇక నిమిషా ప్రియ విషయంలో కేఏ పాల్ చాలా అద్భుతం చేశాడు. ఆయన ముందే చెప్పాడు, నేను వచ్చిందంటే ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తాను. ఆయన మన దేశంలో, మన రాష్ట్రంలో, మన రెండు రాష్ట్రాలలో ఆయన జోకర్గా చూస్తారు, కానీ మిగతా దేశాలలో ఆయన స్థాయి వేరు, ఆయన లెవెలే వేరు. సో ఒకప్పుడు వైట్ హౌస్ ముందు ఆయన మీటింగ్ పెడితే అది ప్రపంచ రికార్డ్, అది వరల్డ్ రికార్డ్. అది ఇంతవరకు ఎవరు కూడా అంత సంఖ్యలో, అంత పెద్ద సంఖ్యలో ఎప్పుడు కూడా జనాలు రాలేదు. సో ఈయన పెట్టిన ఒక స్పీచ్, ఏదైతే స్పీచ్ పెట్టిండో, మీటింగ్ స్పీచ్ సభ పెట్టిండో, దానికి కొన్ని లక్షల మంది వచ్చి వరల్డ్ రికార్డ్ బద్దలు కొట్టిండు దాన్ని. ఇంకా దాన్ని మించిన రికార్డ్ లేదు ఇంకోటి. సో అంత పెద్ద కేఏ పాల్ని రాజకీయంలోకి దిగి అనవసరంగా కామెడీగా ఆయన మారలేదు, చేశారు. ఈయన చేసే కల్లా ఆయన అలా తయారయ్యాడు. సో అలాంటి వ్యక్తి ఇవాళ ఏం చెప్పినా నిన్న మొన్న నేను ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తాను, నిమిషా ప్రియకు ఏం జరుగుతుందో చూడండి అని చెప్పి అక్కడ యోమాన్కి వెళ్ళి అక్కడ ఆ దేశంలో పెద్దలందరినీ, మత పెద్దల్ని, వాళ్ళని వీళ్ళని అందరినీ కలిసి కూడా మాట్లాడి ఏం చేసిండో తెలియదు. అంటే ఈ కేఏ పాల్ వల్ల ఆ ఉరిశిక్ష, నిమిషా ప్రియకు ఉరిశిక్ష రద్దు, అంటే రద్దు కాదు, ప్రజెంట్ పోస్ట్పోన్ చేశారు, క్యాన్సిల్ చేశారు, ప్రజెంట్ పోస్ట్పోన్ అది అంతే. సో చేశారు. మొత్తానికి మనం ఇటు బీజేపీ ప్రభుత్వం చేసిందా, కేఏ పాల్ చేసిందా తెలియదు, కానీ కేఏ పాల్ మాత్రం అన్నమాట అది ఒక అద్భుతం చేస్తాను, అద్భుతం చేసి చూపిస్తానని చెప్పాడు. 100% అద్భుతం చేసి చూపించాడు. కేఏ పాల్కి హ్యాట్సప్ చెప్పాలి, ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి ఆయన. మన దగ్గర చూస్తాం అలా, కానీ ఆయన చాలా కంట్రీలలో, ఆయనకు మన కంట్రీలో కూడా, మన దేశంలో కూడా చాలామంది ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, సీఎంలు, మినిస్టర్లు అయితేంది ఎవరైనా సరే చాలామంది కూడా ఆయన కాలు మొక్కడం జరిగింది. ఆయన అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేశారు. ఇప్పుడున్న కొన్ని మన తెలుగు రాష్ట్రాలలో కూడా గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఆయనకు ముందు మోకరెళ్ళారు, అంటే కాలు మొక్కారు, ఆయన బ్లెస్సింగ్ తీసుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి కేఏ పాల్. సో ఏదైతే కేఏ పాల్ నేను చేసి చూపిస్తాను అద్భుతాన్ని అన్నట్టే చేసి చూపించారో ఆయనకు ఒక హ్యాట్సప్. ఈ ఎవరైతే నిమిషా ప్రియ కూడా ఆయనకు కృతజ్ఞత చెప్పుకోవాలి, కృతజ్ఞత చెప్పుకునే రోజు కూడా రావాలనుకుంటున్నా. సో మొత్తానికి నిమిషా ప్రియ అనుకోకుండా చేసిన ఘటన వల్ల ఆయన చనిపోవడం జరిగింది బాధితుడు. ఆ ఇంజెక్షన్ ఏదైతే మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పాస్పోర్ట్ లాక్కుందాం అనుకునే క్రమంలో ఆ మత్తు కాస్త డోస్ ఎక్కువై అక్కడికక్కడ చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆమె ఏం చేసింది, ఒక వాటర్ ట్యాంక్లో తీసుకెళ్ళి ఆయన పడేసి మూత పెట్టేసి అక్కడ నుంచి దుబాయ్ పారిపోదాం, దుబాయ్ నుంచి ఇండియాకి వద్దామని ప్లాన్ చేసింది. సో సడన్గా దుబాయ్కి వెళ్ళేంతలో మరి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఏం జరిగిందో తెలియదు, కానీ అక్కడ పట్టుకున్నారు. సో అక్కడ పట్టుకున్నామని జైల్లో పెట్టడం జరిగింది. సో అక్కడ ఎలా ఉంటుందంటే ఒక మనిషిని చంపితే ఇమీడియట్లీగా శిక్ష అమలు చేసి ఉరి తీయడం కామన్ అక్కడ. సో అది కూడా కొన్ని క్షణాలలో తీర్పులు వచ్చేస్తాయి, కొన్ని కేసులలో, కొన్ని గంటలలో, కొన్ని రోజులలో, కొన్ని వారాలు, కొన్ని నెలలలో, 1-2 నెలల్లో తీర్పు రావడం జరుగుతుంది. అలా ఉంటుంది వాళ్ళ డిసిషనల్, వాళ్ళ జ్యుడిషియల్ అలా ఉంటుంది వాళ్ళ లా. సో స్పాట్లో రిజల్ట్స్ వచ్చేస్తాయి అనమాట. కానీ ఈమె విషయంలో ఎంతో కొంత ఆలోచించి, అంటే ఇండియా పర్సన్ కాబట్టి అంత ఈజీగా మనం ఈమెకి ఉరి వేయలేము, శిక్ష అమలు చేయలేము, చూద్దాం అసలు ఈమె వాదనలు కూడా విందామని చెప్పేసి అక్కడ కోర్టు లా కూడా అక్కడ వాళ్ళు ఆలోచించి ఇన్ని రోజులు జరుగుతూ జరుగుతూ వచ్చి లాస్ట్కి ఉరి కన్ఫర్మ్ అనుకునే టైంలో కేఏ పాల్ పోయిండా, మరి అక్కడ బీజేపీ నుంచి కసరత్తులు చేశారా, లేదంటే వాళ్ళు అడిగినాము అంటూ కనుక మనం ఫైనల్ చేసామో తెలియదు. కానీ కేఏ పాల్ నేను అద్భుతం చేసి చూపిస్తాను అన్నట్టు అద్భుతం జరిగింది ఆడ. ఎందుకంటే ఇక ఇవాళ ఉరి అనుకునే టైంలో నిన్న బెయిల్ ఉరి అయితే రద్దు చేయడం జరిగింది. రద్దు కాదు, పోస్ట్పోన్ చేయడం జరిగింది. మరి ఈ నిమిషం ఓకే, మరి ఏ క్షణం ఏం జరుగుతుంది అనేది చాలా ఉత్కంఠంగా ఉంది. దేశం అంతా కూడా నిమిషా ప్రియ రావాలి, సేఫ్గా ఇండియాకి రావాలని కోరుకుంటున్నారు. మనం కూడా అలాగే. సో తను చేసింది తప్పే, అనుకోకుండా జరిగిన తప్పు కాబట్టి దాన్ని క్షమించి సరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా క్షమించి క్షమాభిక్ష పెడితే కానీ ఆ అమ్మాయి జైల్లో నుంచి బయటికి రాదు. సో క్షమాభిక్ష పెట్టాలి, వాళ్ళు అడిగిన అమౌంట్ ఎట్లాగో ఇస్తున్నారు కాబట్టి క్షమాభిక్ష అని చెప్పి ఆ అమ్మాయిని నిమిషా ప్రియని మాత్రం ఇండియాకు పంపించాలని కోరుకున్నా. Thank you. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ముందుగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి బ్రో, నాకు కూడా కొద్దిగా ఇంకా మంచిగా చెప్పాలని ఆలోచన వస్తుందిగా. Thank you.